ఇన్నాళ్ళు లవ్ చేసి అమ్మాయిని వదిలేసావు, ఇప్పుడు పెళ్లి కూడా చెడగొట్టడం మొదలు పెట్టావా? నువ్వు లైఫ్ లో లవ్ చేయవు, దాన్ని పెళ్లి చేసుకొనివ్వు. నువ్వు అసలు మనిషివేనా?
రే జాను తన లైఫ్లో ఫస్ట్ టైం మంచి డెసిషన్ తీసుకుందిరా. వెళ్ళి తను ఎంకరేజ్ చేద్దాం.
అందుకని
అమ్మ ఇంటికి వెళ్దాం.
రే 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 ఆపరా,
Cool guys, come on.
ఏంట్రా వీడు? రే రామ్,
నాకు సంబంధం లేదురా బాబు, నేను పోతా.
Hey hi John, ఎలా ఉన్నావు? నీ ఫేస్ క్లియర్గా ఉందే.
ఎవరమ్మా?
Hello uncle.
రే శేఖర్,
నా జానుతో ఇంకో టూ మినిట్స్ మాట్లాడడానికి వచ్చా.
నా ఇంట్లో శుభకార్యం చెడగొట్టి నా ముందే నిలబడతావా?
వీడితో మాట్లాంటానే. రే నడు బయటికి, అవుట్, నడు.
బాబాయ్ కూల్ బాబాయ్. అంకుల్, ఎంగేజ్మెంట్ జరగొట్టింది నేను కాదు, మీ కూతురే.
ఎంగేజ్మెంట్ ఎవరు చెడగొట్టారో మాకు బాగా తెలుసు. నువ్వు ముందు నడు బయటికి.
What are you talking to him? Throw him out.
Daddy, నేను మాట్లాడతాను, నాకు వదిలేయండి. ఎంగేజ్మెంట్ ఆపేశానంటే దాని అర్థం నిన్ను లవ్ చేస్తానని కాదు. అవును, చీటీలాట ఆడేదాన్ని. నీకొక విషయంలో thanks చెప్పాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు ఎవరు కావాలో, ఎలాంటి వాడు కావాలో తెలీదు. నీ వల్లే నాకు ఇప్పుడు తెలిసింది. లైఫ్ లాంగ్ నన్ను లవ్ చేసేవాడే నాకు కావాలి. అది ఖచ్చితంగా నువ్వు మాత్రం కాదు.
జాన్,
మా ముగ్గురికి నువ్వు అంటే ఇష్టమే.
మా ముగ్గురులో నీకు ఎవరంటే ఇష్టమో అది నువ్వే డిసైడ్ చేయాలి జాను.
వ్యాలంటైన్స్ డే లోపల నా డెసిషన్ చెప్తాను.
Hi John. Hey boys, sorry బిజీగా ఉన్నారా? క్యారీ ఆన్, ఇక్కడే వెయిట్ చేస్తాను.
తిన్నగా ప్రేమించడు, మనల్ని ప్రేమించనివ్వడు.
వాడంతే.
మేము చూసుకుంటాం Janu.
John.
Hello hello hello, what's the problem? ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నావు?
డిస్టర్బా? లవ్ చేస్తున్నాను బాస్.
లవ్ చేస్తున్నావా? మరి జాను కూడా లవ్ చేయాలి కదా బాస్. అయినా జాను తనని గేమ్ లోంచి తీసేసింది కదరా, మరి ఇంకేంటి బాస్ నీ కాన్ఫిడెన్స్?
రే, మిమ్మల్ని ప్రేమిస్తుందని మీ కాన్ఫిడెన్స్ ఉంటే నాకుండదా?
What a confidence boss. But Valentine's Day రోజు మా విషయంలో డెసిషన్ తీసుకుంటా అని చెప్పింది.
<laughs> హే జాన్, మనకి ఇలాంటి డెసిషన్స్ అవసరమా?
నా లైఫ్ నా డెసిషన్ నేను తీసుకుంటాను.
అంతా ఓకే జాన్, కానీ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు చూడు, అదే ఎలా డిసైడ్ చేయబోతున్నావు? ఎలా కనిపెట్టగలవు?
నీలాంటి వాడిని కనిపెట్టడమే కష్టం, ప్రేమించే వాడిని కనిపెట్టడం చాలా ఈజీ. నేను కనిపెట్టగలను, కనిపెట్టగలను.
కష్టం జాన్, అదే కష్టం అని చెప్తున్నాను కదా.
నాకేం కావాలో నాకు తెలుసు, నేను కనిపెట్టగలను.
<laughs> ఎవడు వాడు? ఎక్కడుంటాడు? ఓకే, నేను కాదు, పోనీ ఆ ముగ్గురులో ఒకటా?
Not you.
సరే, ఆ పింక్ షర్టోడా? పోనీ బ్లూ, ఆ వైట్ షర్టోడా? క్యాప్ వేసుకుని రెడ్ షర్టోడా? పోనీ వాడా వీడా? ఎవడు? ఈ కాలేజ్లోనే నీకు ఇన్ని చాయిస్లు ఉంటాయి, ఈ సిటీలో, ఈ దేశంలో ఇంకెన్ని, ఈ వరల్డ్లో ఎన్ని చాయిస్లు ఉంటాయి జాను. ఇలా కోట్లాది మంది అబ్బాయిల్లోంచి నిన్ను జీవితాంతం ప్రేమించే ఆ ఒక్కడిని ఎలా కనిపెట్టగలవు?
ఒక్కడు ఇంతమందిలో ఆ ఒక్కడిని కనిపెట్టలేవమ్మా.
కనిపెట్టి తీరాలి పప్పి, లేకపోతే వాడు చెప్పిందే ఒప్పుకోవాల్సి వస్తుంది.
ఎలా ఉండే అమ్మాయిని ఎలా తయారు చేసావురా? అమ్మాయిలకు ఆలోచించే ఛాన్సే ఇవ్వకూడదురా. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఫోన్లో నుంచి నీ నంబర్ ఎప్పుడో డిలీట్ చేసి ఉంటుంది, నువ్వు డిలీట్ చేసి. ఎవరికిరా?
జానుకి.
ఏంట్రా నీ నమ్మకం?
మళ్ళీ మొదలెట్టాడు.
హలో ఏమై, నీకు పని పాట లేదా?
హాయ్ పప్పి.
అవుట్ గోయింగ్ ఫ్రీ అయితే వేరే నెంబర్ ట్రై చేసుకో. ఆ అమ్మాయి నీ గురించి దాని డెసిషన్ క్లియర్గా చెప్పింది కదా, వినపట్టం లేదా? అర్థం కాలేదా?
చెప్పింది అర్థమైంది పప్పి, ఆయన చెప్పిన దాంట్లోనే అర్థం లేదు.
What do you mean?
చెప్పు దానికి స్టూపిడ్ డెసిషన్ అని.
ఏమన్నాడు పప్పి?
నీది స్టూపిడ్ డెసిషన్ అంటమ్మా.
వాడన్నంత మాత్రాన అయిపోతుందా?
వాడు అబద్ధం చెప్పడు కదమ్మా.
హాయ్ జాన్.
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? హా? నేను స్టూపిడ్నా? నా డెసిషన్ ఫూలిష్గా ఉందా?
డౌటా
నిన్ను కాదంటే స్టూపిడ్ అయిపోతానా?
జాన్? నన్ను కాదన్నావా అవునన్నావా పక్కన పెట్టు. లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు అన్నావుగా, అందుకే స్టూప్
అవును, నేను స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. I'm clear.
అందుకే స్టూపిడ్ అన్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితాంతం ప్రేమించేవాడు ఉండడు.
లవ్ మీద నమ్మకం లేని వాడికి అలాగే ఉంటుంది.
జాన్ జాన్ జాన్, నీకంటే నాకే ఎక్కువ లవ్ మీద నమ్మకం ఉంది. ఓ మాట చెప్తాను విను, లవ్ కొంతకాలమే బాగుంటుంది. Got it? John, ముందు కన్ఫ్యూజ్ అవుతావు, తర్వాత క్లారిటీ వస్తుంది. అంతవరకు నా ప్రేమ నీకే.
ఇన్నాళ్ళు కొంతకాలమే లవ్ చేస్తాననేవాడు ఇప్పుడు లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటున్నాడా? వీడేమైనా లవ్ లో ఐన్స్టీన్ అనుకుంటున్నాడా? I hate this love story.
పిచ్చోడు పిచ్చోడు.
పన్నెండేళ్ళన్నది కొంతకాలమా?
జాండీస్ వచ్చినోడికి ప్రపంచమంతా ఎల్లోగా కనిపిస్తుందట, అలా ఉంది వాడి వరుస.
ఇవన్నీ వాడే అడగమన్నాడా? ఏ మేము ఇంకా ప్రేమించుకోవట్లేదా?
లవ్ అంటే అద్భుతం.
It's good for a long period and it becomes more sweet. Am I right?
Love is endless, you know.
Love అంటే ఎప్పటికీ ఉండాలి కదా.
Yes.
Love is forever. Just believe it.
Look, వాడు అనవసరంగా నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
వాడిని అప్పుడే వదిలేసి చాలా పెద్ద తప్పు చేసావన్నయ్య. వదలకూడదు వాడిని, వదలకూడదు.
Who sent you? Tell me who sent you?
Mahindra!
Wow, good shot. Hi uncle, ఈ గేమ్ మీకోసమే కనిపెట్టినట్టుంది. అసలు ఏమాత్రం కదలకుండా ఆడడానికి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
ఎక్కడో నీకు లక్కుంది, అందుకే నువ్వు తిరిగొచ్చావు. Be careful.
భయపడితే భయపడే రకం కాదు అంకుల్ మనం. గోల్ఫ్లో బాల్ని వెనక నుంచి కొట్టే అలవాటు మీది, కానీ క్రికెట్లో ఎదురొచ్చే బాల్ని ఎరక్కొట్టడం నా అలవాటు. ఏదైనా ఫేస్ టు ఫేస్. జాన్ని చాలా ప్రేమిస్తాను అంకుల్, చాలా ప్రేమిస్తున్నా.
కానీ మీరు ట్వంటీ ఫైవ్ రన్స్ అయితే మీ అమ్మాయి సెంచరీ కొడదాం అనుకుంటుంది. అక్కడే చిన్న గొడవ జరుగుతుంది అంకల్. జాను లవ్కి లైఫ్ లేదమ్మా, కొంతకాలమే ప్రేమించుకుందాం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది. జాన్ ఇప్పుడిప్పుడే కదిలిస్తున్నాను అంకల్. ఓ క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా ప్రేమిస్తుంది. ఏం బాబాయ్, అయినా ఈ కొట్టుకోవడాలు కొంచెం అర్లీ అనిపించట్లేదా? జాను నన్ను లవ్ చేశాక ఇంకోసారి కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం. వస్తా.
రేయ్.
చూసారా, అందుకే ఈ బాబులు బాబాలు అంటే నాకు చిరాకు. వాళ్ళకి నేను తొందరగా అర్థం కాను. నన్ను అర్థం చేసుకోవాలంటే వాళ్ళు చాలా టైం పడుతుంది. నేను ప్లే బాయ్ని కాదు, ట్రూగా ఆనెస్ట్గా జాను లవ్ చేస్తున్నాను. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే I'm great love.